క్రీస్తు నామమున అందరికీ వందనములు. స్తుతిలోని శక్తి. మనం ఎవరిని స్తుతించాలి, ఎందుకు స్తుతించాలి, స్తుతి చెల్లించడం వల్ల కలిగే ప్రయోజనాలు ఇవి మొదలగు విషయాలను ఈరోజు తెలుసుకుందాం. మనము మన సృష్టికర్త అయిన దేవుణ్ణి స్తుతించాలి. ఆయన గుణాతిశయాలను బట్టి, ఆయన కార్యములను బట్టి, ఆయన మన జీవితంలో చేసిన మేలులను బట్టి ఆయనను స్తుతించాలి. మన దేవుడు స్తుతుల మీద ఆసీనుడై ఉండే దేవుడు. మనము దేవుణ్ణి స్తుతించుట ద్వారా ఆయనను మన వద్దకు ఆహ్వానించిన వారము మరియు గౌరవించిన వారము అవుతాము. అంతేకాకుండా స్తుతియాగం అర్పించువాడు ఆయనను మహిమపరుస్తున్నాడని, అట్టివాడు దేవుడు తనకు రక్షణ కనపరుచున్నట్లు మార్గాన్ని సిద్ధపరచుకున్నాడని కీర్తనలు 50:23లో వ్రాయబడింది. అంటే మనం స్తుతి చెల్లించడం ద్వారా మన రక్షణకు మనం మార్గాన్ని సిద్ధపరచుకున్న వారం అవుతాం. దీని ద్వారా మనం ఆత్మీయంగా, మానసికంగా మరియు శారీరకంగా కూడా రక్షణ, విడుదల అనేది పొందగలుగుతాం. కాబట్టి దేవుణ్ణి ప్రతి సందర్భంలోనూ స్తుతించాలి. కృతజ్ఞతాపూర్వకంగా మన విజ్ఞాపనలు దేవునికి తెలియజేయాలి. అప్పుడు దేవుడు మన ప్రార్థనలను అంగీకరిస్తాడు.
మీకు ఈ అంశం నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you.